హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నిన్న రాష్ట్ర మంత్రివర్యులు కరీంనగర్ మంత్రివర్యులు అన్నటువంటి కొన్న ప్రభాకర్ మీద చేసినటువంటి ఆరోపణలకు స్పష్టంగా పాడి కౌశిక్ రెడ్డి గారికి ఒక సవాల్ విసిరుస్తూ ఉన్నాం పాడి కౌశిక్ రెడ్డి గారు తప్పిపోయి పార్టీలు మారి ఊసర లాగా గెలిచినటువంటి నీకు హుజరాబాద్ ప్రజలు పెట్టినటువంటి భిక్షతో గెలిచి దొంగ పద్ధతిలో నేను గెలవకపోతే నా శివాన్ని చూస్తారని చెప్పేసి గెలిచినటువంటి నీకు ఉన్న ప్రభాకర్న్న మీద మాట్లాడేటువంటి అర్హత లేదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం గత టిఆర్ఎస్ పార్టీ పాలనలో సిరిసిల్ల నియోజకవర్గంలో మంత్రివర్యులు కేటీఆర్ హరీష్ రావుగా కలిసి ఇక్కడ నుండి ఇసుక డబ్బులు కొడుతూ ఉంటే ఆ రోజు నువ్వు ఎక్కడ వరకు బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి దళిత బిడ్డలను అక్కడ జరుగుతున్నటువంటి లారీలను నిలదీసినందుకు శివాల మీదకెళ్ళి అక్కడ ఉన్నటువంటి మనుషుల మీదకెళ్ళి ఇసుకను ఎత్తుకపోతూ ఉంటే నువ్వు కరీంనగర్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి నువ్వు ఆ రోజు ఎక్కడ వరకు నువ్వు బిడ్డ కౌశిక్ రెడ్డి అనే సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం దళిత సోదరులను అక్కడ థర్డ్ డిగ్రీ పెట్టి కొడుతూ ఉంటే నోరు మీద నీకు సిగ్గు శరణు ఉంటే ఈరోజు ప్రభాకరణ గారి మీద మాట్లాడేటువంటి ధైర్యం లేకపోతూ ఉంటుంది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం నిన్న కాకమున్న ఐదు నెలల కిందటి వరకు కూడా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అదేవిధంగా కరీంనగర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి గ్రామ లారీలు కానీ ఇసుక లారీలు కానీ ఇసుక డబ్బులు కానీ బీఆర్ఎస్ లైక్లు ముప్పై టన్నులు తీసుకెళ్ళాల్సినటువంటి లారీలో అరవై డెబ్బై ఎనభై టన్నులు తీసుకుపోతా ఉంటే ఆ రోజు నేను నూరెక్కడ వెళ్ళి పెట్టా కౌశిక్ రెడ్డి ఈ రోజు నువ్వు చేస్తున్నటువంటి ఆరోపణలు నిరాధారమైనవి కేవలం ప్రజాపాలనలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఒన్నం ప్రభాకర్ అన్న కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఏ సెగ్మెంట్లోకి వెళ్ళినా కూడా అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి తెలంగాణ పోరాట యోధుడు అందుకనే ఈరోజు హుజరాబాద్ గడ్డ మీద కూడా ధైర్యంగా గెలిచినటువంటి నాయకుడు అలాంటి నాయకునికి మచ్చలేనటువంటి నాయకుడు విద్యార్థి దశ నుంచి వచ్చినటువంటి నాయకుడు ఏ రోజు కూడా ఎక్కడ కూడా అవినీతి కానీ కరప్షన్ కానీ నీలాగా ఎక్కడా కూడా కకృతి పడ్డటువంటి దాఖలు లేవు అదే హుజరాబాద్ నీకు ధైర్యంగా ఎదురదినటువంటి నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ధైర్యంగా ఎదురైనటువంటి నాయకులను అక్కడ ఉన్నటువంటి సర్పంచ్లను ఓన్ల పోలీసులను పోలీసులతో మాట్లాడి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ కేటాయించిన థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి దురదృష్టవంతమైనటువంటి అభాగ్యుని నువ్వు నీకు ఈరోజు అవినీతి గురించి మాట్లాడేటువంటి అర్హత ఉందా బిడ్డా కౌశిక్ రెడ్డి మొన్న ఒక మచ్చలైనటువంటి నాయకుడు నీకు సంబంధించి నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే మొన్నటి వరకు దొంగే దొంగ అన్నట్టు ఐదు నెలల కింద కిందటి వరకు కూడా తెలంగాణ మొత్తంగా ఇసుక మాఫియా జరుగుతూ ఉన్నప్పుడు నీ బిఆర్ఎస్ నాయకులు ఎక్కడ వేయరు నాయకులక వేరు మీరిద్దరు ఈ ఈరోజు ఒక నాయకుడు నిన్న కన్నా గెలిచినటువంటి నాయకుడు ఆరోపణలు చేస్తే అవే ఆరోపణలు తెల్లవాలనే చేస్తా ఉన్నామంటే మీ ఇద్దరి మధ్యలో ఏం సంబంధాలు ఉన్నాయో ఒకసారి ధైర్యం చేసుకొని ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇంకొకసారి ఉన్నం ప్రభాకర్న్న గారి మీద కానీ మంత్రి గారి మీద కానీ లేనిపోని ఆరోపణలు చేస్తే ఇదని పాటి కడతాం పాడి కౌశిక్ రెడ్డి గారు తస్మత్ జాగ్రత్త బిడ్డ ఇంకొకసారి లేనిపోని ఆరోపణలు చేస్తే కనుక ఇం హుజరాబాద్ నుంచి కాదు తెలంగాణ నుంచి ధరణి కొట్టే రోజు దగ్గరలోనే ఉన్నాయి మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పాతకీయ నేత్రులందరికీ కూడా ధన్యవాదాలు